జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోవడం చేత కాదు అని చెప్పి బహిరంగంగానే అంగీకరించిన Pawan Kalyan అటు ఒంటరిగా ఎదుర్కోలేము అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి Chandrababu నాయుడు గారు, అంటే ఒంటరిగా ఎదుర్కోలేమనే దాంట్లో కాన్ఫిడెంట్గా ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా పొత్తు అయితే పెట్టుకున్నారు. పై స్థాయిలో మన ఇద్దరం కలిసి పనిచేయాలి, సమన్వయం ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. పై స్థాయి నుంచి పిలుపు అయితే ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ క్షేత్రస్థాయి దగ్గరకు వచ్చేసరికి పరిస్థితులు మరోలా ఉన్నాయి. నారా Lokesh సభలకు వెళ్ళినప్పుడు జనసేన కార్యకర్తలను ఏ విధంగా రోడ్డు మీద పొర్లిచ్చిదన్నారో చూసాం, గొంతు మీద కాలేసి తొక్కారో చూసాం, ఇట్లా మెడ మీద చేయేసి ఈడ్చుకుంటూ పోయి ఏ విధంగా అవతల పడేశారో చూసాం. మళ్ళీ దాన్ని కూడా Lokesh ఇదంతా కనుక వైసీపీ కార్యకర్తల పని అని చెప్పి ఎంత చెప్పినా కింది స్థాయిలో కార్యకర్తలు ఒకరికొకరి మధ్య సమన్వయం లేదు, ఒకరికొకరు కలిసి పూర్తి స్థాయిలో పనిచేసే ఆ పరిస్థితి లేదని స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. అండ్ అంతెందుకు, నిన్న అడిగిన నెల్లూరులో Chandrababu నాయుడు గారు జనసేనను గౌరవిస్తాం, నా రాజకీయ జీవితంలో ఎవరికీ ఇవ్వనటువంటి గౌరవం జనసేనకి ఇస్తాను అని చెప్పి అంటూనే అది ఎంత రెడీమేడ్గా మాట్లాడిన మాటో, అదే రోజు మరో దగ్గర జరిగినటువంటి రా కదలిరా సభలో Chandrababu గారు నిరూపించారు. జనసేన పార్టీ జెండాలు కనిపిస్తే ముందర ఏ బాబు ఏ దించు జనసేన జెండా, ఏ జనసేన జెండా దించు, మరి నేను పంపించాలనుకున్న మెసేజ్ జనంలోకి పోవాలా వద్దా, మీరు ఇక్కడికి రావడమే తప్పు, మళ్ళీ జెండా ఎగరేస్తున్నావు అంటున్నారు. చాలా క్లియర్గా దించు దించు అని గద్దిస్తున్నారు. మీరు ఇక్కడికి రావడమే తప్పు అంటున్నారు. అదేంటి, జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి సమన్వయంతో ముందుకెళ్ళాలని చెబుతారు కదా. ఇవంతా జస్ట్ రెడీమేడ్ మాటలు అవసరాల కోసం, అంతేగాని Pawan Kalyan అభిమానులకు క్రమశిక్షణ ఉండదు అని, పవన్ కళ్యాణ్కి రాజకీయ స్థిరత్వం ఉండదు అని Chandrababu నాయుడు గారిలో అయినా Lokesh లో అయినా ఒక స్థిరాభిప్రాయం ఉంది. అండ్ Lokesh లో అయితే అది ఇంకా ఎక్కువగా ఉంది కాబట్టి Lokesh ని జనసేన పార్టీ వాళ్ళు తిడతారు, జనసేన పార్టీ వాళ్ళు అంటే Lokesh కి ఇష్టం ఉండదు. అందుకని ఇద్దరు సమన్వయంగా ఏర్పాటు చేసిన మొదటి భారీ బహిరంగ సభకు కూడా Lokesh హాజరు కాలేదు. నెక్స్ట్ ఇక Chandrababu Pawan Kalyan కలిసి పాల్గొనే బహిరంగ సభల్లో కూడా Lokesh పాల్గొంటాడు అని చెప్పి అయితే మనం అనుకోలేం. బట్ దీనికి బొమ్మకి ఇంకో వైపు ఉందిలేండి, Lokesh పాల్గొనకపోతే తెలుగుదేశం జనసేన క్యాడర్లో ఇది పూర్తి కన్ఫ్యూజన్కి కారణమవుతుందని చెప్పి బలవంతంగా పిలిచి కూర్చోబెట్టినా కూడా కూర్చోబెడతారేమో తెలియదు.
ఆ విధంగా కూర్చోబెట్టినా కూడా ఆశ్చర్యం లేదేమో. ఒకటైతే ఫ్యాక్ట్, పవన్ కళ్యాణ్ అభిమానులన్నా పవన్ కళ్యాణ్ అన్నా Chandrababu కు పెద్ద ఇష్టం లేదు, Lokesh కి ఇష్టం లేదు. కానీ అవసరం కాబట్టి పవన్ కళ్యాణ్ కొంతవరకు ఉపయోగించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్కు మరి Chandrababu అంటే ఎలాంటి అభిప్రాయం ఉందో మనకైతే తెలియదు, కానీ పాజిటివే ఉన్నట్టుందిలేండి చాలా. అందుకే కదా వాళ్ళు గిల్లితే గిల్లించుకోవాలి, కొడితే కొట్టించుకోవాలి, అరవకూడదు అని ఓపెన్గానే చెబుతుంటారు. నేను ఎన్ని పడ్డా, నేను ఎన్ని భరించా, మీరు ఆ మాత్రం భరించలేరా, మీరు ఆ మాత్రం భరించలేరా అని చెప్పి జనసేన కార్యకర్తలనే తిడుతూ ఉంటారు. కొట్టించుకోండి ఏమవుతుంది, తిట్టించుకోండి ఏమవుతుంది అని. అండ్ Chandrababu గారు ఓపెన్గా పబ్లిక్గానే మీరు ఇక్కడికి రావడమే తప్పు, దించండి జనసేన జెండాలని చెప్పి గద్దించడం మీద జనసేన పార్టీ కూడా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తుంది. Chandrababu నాయుడు గారు లాంటి పార్టీ అధినేతనే, కూటమిని లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తే ఈ విధంగా అవమానపరిస్తే, జనసేన కార్యకర్తల మీద ఇటువంటి అసహనాన్ని ఆగ్రహాన్ని ప్రదర్శిస్తే మరి క్షేత్రస్థాయిలో మేమెట్లా కలిసి పనిచేయాలి? మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకులు మమ్మల్ని ఎక్కడ గౌరవిస్తారు? ఇప్పటికే పూచిక పుల్లలాగా తీసి పక్కన పడేస్తున్నారు అని చెప్పి జనసేన కూడా తీవ్రాగ్రహాన్ని ప్రదర్శిస్తోంది. ఆత్మగౌరవాన్ని చంపుకొని పనిచేసే పరిస్థితి అయితే లేదు అని చెప్పి కొందరు ఓపెన్గానే స్టేట్మెంట్లు ఇవ్వడాన్ని, కామెంట్ చేయడాన్ని కూడా మనం గమనించవచ్చు.